అడ్లూరి లక్ష్మణ్ సార్ నా కొడుకును బతికించారు సార్. నాకే సంతోషం. 25 డేస్లో ఒక చర్మం సర్జరీ చేయాలి, ప్లాస్టిక్ సర్జరీ అంటారు సార్. దాన్ని కూడా సార్ దయచేసి వాళ్ళ పాదాలకు నమస్కారం పెట్టి కోరుకుంటున్నా కొడుకు ఆయనతో కూడా ఎన్ని
పిడుగు తాకి గాయపడిన ఎస్సీ బాలుర హాస్టల్ విద్యార్థికి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మానవతా సాయం, ఆరోగ్యంగా ఆసుపత్రి నుండి డిశ్చార్జ్. 18 లక్షల రూపాయల ఖర్చు ప్రభుత్వ పరంగా వెచ్చింపు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ధరూర్ క్యాంప్ ఎస్సీ బాలుర వసతి గృహంపై గత సెప్టెంబర్లో పిడుగుపడడంతో బొల్లే హిమేష్ చంద్ర అనే 8వ తరగతి విద్యార్థి తీవ్రంగా గాయపడిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంలో సికింద్రాబాద్ యశోద ఆసుపత్రికి తరలించిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, జిల్లా అధికారి రాజ్కుమార్ మరియు హాస్టల్ వార్డెన్లు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు సమాచారం అందించడం, వెంటనే స్పందించి విద్యార్థి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు. హిమేష్ చంద్ర ఆరోగ్యవంతుడయ్యే వరకు ప్రభుత్వ పరంగా ఎంత ఖర్చైనా వెనుకాడేది లేదంటూ ఇప్పటి వరకు 18 లక్షల రూపాయలు వెచ్చించడం, ఎప్పటికప్పుడు మంత్రి లక్ష్మణ్ కుమార్ యశోద ఆసుపత్రి వైద్యులతో సంప్రదించడంతో విద్యార్థి హిమేష్ చంద్ర కోలుకొని బుధవారం సాయంత్రం ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ చేశారు. మరికొద్ది రోజుల తర్వాత ప్లాస్టిక్ సర్జరీ అవసరం ఉంటుందని, అందుకు కూడా మంత్రి లక్ష్మణ్ కుమార్ ప్రభుత్వ పరంగా సాయం అందించాలని విద్యార్థి తల్లిదండ్రులు కోరుతున్నారు. ఈ సందర్భంగా ఆ విద్యార్థి తండ్రి బొల్లె శ్రీనివాస్ కన్నీటి పర్యంతమవుతూ మాట్లాడారు. తమ కుమారుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్న వార్తను గల్ఫ్లో ఉన్న తాను ఎంతో ఆందోళన చెందానని అన్నారు. మంత్రి చొరవతో కుమారుడు కోలుకున్నాడని తెలుసుకున్న తండ్రి భావోద్వేగంతో మాట్లాడుతూ, నా బిడ్డ ప్రాణం నిలబెట్టింది ప్రభుత్వమని, మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చూపిన దయ, మానవతా గుణంను మా కుటుంబం ఎప్పటికీ మర్చిపోలేదని కళ్ళనీటి పర్యంతమవుతూ అన్నారు. అలాగే మరికొద్ది రోజుల్లో వైద్యులు హిమేష్ చంద్రకు ప్లాస్టిక్ సర్జరీ చేస్తామని అన్నారని, ఇందుకు కూడా ప్రభుత్వ పరంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ సాయం అందించాలని బొల్లె శ్రీనివాస్ ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ను కోరారు.
ధన్యవాదాలు. నా కొడుకు ఈరోజు నిలబడంటే Rajkumar sir, ST development sir, Adluri Laxman sir నా కొడుకును బతికించారు సార్. నాకే సంతోషం. నా జీవితాంతం నేను 18 లక్షలు అయింది, నాకు 18 లక్షలు ఖర్చు పెట్టి నా కొడుకును బతికించాను సార్. తదుపరి ఇంకొక ఆపరేషన్ చర్మంది, అది కూడా సహకరించగలుగుతారని సార్కు, డెవలప్మెంట్ ఆఫీసర్లకు పేరు పేరున ధన్యవాదాలు సార్.
మీరు మంత్రి దృష్టికి తీసుకెళ్లారా? ఆయనే స్వయంగా మీ
సార్, నేను రాజ్కుమార్ సారు మంత్రి దృష్టికి తీసుకెళ్ళాను sir, SD development officer sir. దయచేసి నా కొడుకు నాకు దక్కారు సార్. ప్లస్ ఇంకొక వారం రోజుల తర్వాత మళ్ళీ ఒకటి ఉంది సార్, స్కిన్ వేస్తా అన్నారు సార్. వారం తర్వాత వచ్చి మళ్ళీ 25 డేస్లో ఒక చర్మం సర్జరీ చేయాలి, ప్లాస్టిక్ సర్జరీ అంటారు సార్. దాన్ని కూడా సార్ దయచేసి వాళ్ళ పాదాలకు నమస్కారం పెట్టి కోరుకుంటున్నా కొడుకు ఆయనతో కూడా ఎన్నింత ఖర్చు చేసి సార్, ఒక 2 లక్షలు 3 లక్షలు ఖర్చు ఉంది సార్. అది కూడా దయచేసి సార్ పేరు పేరు చెప్పుకుంటున్నాను సార్.
లోగో మంచి.
సహాయం చేయగలరు.
మేము కరీంనగర్లో 3 హాస్పిటల్ తిరిగినా కానీ పట్టలేరు. హైదరాబాద్లో యశోద హాస్పిటల్కు రాజకుమార్ సార్ తోలుకొని వచ్చిండు. ఆయన కూడా ఆ బబ్లూ లక్ష్మణ్ సార్కి ఇన్ఫార్మ్ చేసిండు. అందరూ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా మాకు సహకారం చేసిండ్రు సార్. ఈ యశోద హాస్పిటల్లో 18 లక్షలు ఖర్చు అయింది, అది పెట్టుకున్నారు. ఇంకొకటి స్కిన్ గురించి ఉంది 21 డేస్కు. ఆ స్కిన్ గురించి కూడా ఆపరేషన్ చేయించాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు బాబు కొంచెం మంచిగా ఉన్నాడు సార్.
ఈ ఇన్సిడెంట్కి అంటే అబ్బాయికి ఎటువంటి ఖర్చులు ఎన్ని లక్షలైనా సరే ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి మన లక్ష్మణ్ కుమార్ గారు హామీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ఇప్పటి వరకు జరిగిన ఖర్చులన్నీ ప్రభుత్వమే భరించింది. అన్నిటిని కూడా హాస్పిటల్ యాజమాన్యానికి చెల్లించారు. ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. అలాగే దీని తర్వాత 2 లక్షలు కానీ 3 లక్షలు కానీ ఒకవేళ అయినా కూడా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
అబ్బాయి హితేష్ చంద్రకు జరిగినటువంటి మామూలు అది గాయం కాదు, పిడుగుపాటు, ప్రకృతి వైపరీత్యంతో జరిగినటువంటి సంఘటన అది. అది ఎవరి తప్పిదం కాదు. అలాంటి సంఘటనకు తక్షణమే అక్కడ ఉన్నటువంటి జిల్లా ఆఫీసర్ రాజ్ కుమారు వెంటనే మన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారి దృష్టికి తీసుకురాగానే మానవతా దృక్పథంతో డబ్బు ముఖ్యం కాదు, అబ్బాయి ప్రాణం ముఖ్యం అని చెప్పి వెంటనే ఖరీదైన మనం అతని జీవితాన్ని నిలబెట్టే ఖరీదైన వైద్యాన్ని అందిస్తామనేది యశోద హాస్పిటల్కి తీసుకున్నామని చెప్పడం జరిగింది. అప్పటికప్పుడు ప్రాథమిక చికిత్సలు జరిగినప్పటికీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని రోజులైనా ఎంత ఖర్చు అయినా అని మీరు చూడకండి అని 5 సార్లు మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు 5 సార్లు ఇక్కడికి రావడము, ఇక్కడ యాజమాన్యంతో మాట్లాడడము, ఆ అబ్బాయిని పరామర్శించడం జరిగింది. ఆ అబ్బాయి కోసం ఆ తల్లిదండ్రులు ఎంతో ఆరాటపడుతున్న సందర్భంలో వారికి ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చినటువంటి మంత్రి గారు, తర్వాత అదేవిధంగా కమిషనర్ మేడంకు, ఇతర ఉన్నతాధికారులు కూడా మా అసోసియేషన్ తరఫున, social welfare department staff association తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.